మీ ఊర్లో అల్లం వెల్లుల్లిని కలిపి అమ్ముతారా లేకపోతే విడివిడిగా అమ్ముతారా? కామెంట్ చేయండి. తెలంగాణలో అయితే అల్లం వెల్లుల్లిని రెండింటిని కలిపి అమ్ముతారు. మేము ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్లో అయితే అల్లం వెల్లిగడ్డ కిలో వంద రూపాయలు అంటే నాకు అర్థం కాలేదు. తర్వాత పక్కన వాళ్ళని అడిగితే చెప్పారు వెల్లిగడ్డ అంటే చిన్నుల్లిపాయ అని. మా సైడ్ అయితే చిన్నుల్లిపాయ అంటారు. ఇంతకీ విషయం ఏమంటే మేము ఉండే దగ్గర రోజుకి పది బండ్లు అయితే తిరుగుతూ ఉంటాయి అల్లం వెల్లిగడ్డ కిలో వంద రూపాయలు అని చెప్పేసి. కానీ నేనైతే ఎప్పుడూ తీసుకోను, ఎందుకంటే ఒకసారి తీసుకొని మోసపోయాను. కిలో వంద రూపాయలు అంటే అల్లం సగం చిన్నుల్లిపాయలు సగం ఇస్తారేమో అనుకొని తీసుకున్నాను. కానీ అల్లం ఎక్కువ ఇచ్చారు, చిన్నుల్లిపాయలు అయితే తక్కువ ఇచ్చారు. ఇంక అప్పటి నుంచి అయితే నేను తీసుకోను. మా చిన్నోని స్కూల్లో వదిలిపెట్టడానికి వెళ్ళి వెళ్ళినప్పుడు అక్కడైతే ఆ బండి కనిపించిందంట. మా హస్బెండ్కి నేనైతే చెప్పలేదు తీసుకురమ్మని, కానీ మా ఆయన చెప్పకుండానే తీసుకొని వచ్చేసాడు. ఆల్రెడీ ఇంట్లో అల్లం ఉంది, చిన్నుల్లిపాయలు కూడా ఉన్నాయి, అయినా కానీ తీసుకొని వచ్చాడు. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, ఇంక ఏమనాలో కూడా నాకు అర్థం కాలేదు. ఇంక చేసేది ఏం లేక సర్దుతున్నాను. ముందు రోజైతే తీసుకొని వచ్చాడు, ఆ రోజైతే సర్దడం కుదరలేదు. నెక్స్ట్ డే సర్దుదామని తీసేలేకి అన్నీ అయితే సగం పైన బూజు పెట్టున్నాయి. అల్లం పర్లేదు ఫ్రెష్గానే ఉంది, కానీ వెల్లుల్లిపాయలు మాత్రం చాలా పచ్చిగా ఉన్నాయి. అందుకని అన్నీ నల్లగా బూజు బట్టి అయితే పాడైపోయాయి. మంచిగా ఉన్న వెల్లుల్లిని మాత్రం తీసి పక్కన పెట్టాను. ఇంకా అలా కొంచెం పాడైనటువంటి వెల్లుల్లిని ఒలిచి అయితే రెబ్బల కింద అయితే ఎండబెట్టాను. ఒక మూడు నాలుగు వెల్లుల్లి గడ్డలు అయితే మాత్రం అసలు పనికి రాలేదు, మొత్తం మెత్తగా అయిపోయాయి, స్మాష్ అయిపోయాయి అన్నమాట. అంతగా అయితే పాడైపోయాయి. పచ్చి గడ్డలు కదా, కవర్లో వేసి మూట కట్టేలేకి అలా అయితే పాడైపోయినట్టున్నాయి. ఆ రోజు సర్దుంటే కొంచెం బాగుండేవి. ఇంకా sachinodi పెళ్లికి vachindey కట్నం, ఏం చేద్దాం చెప్పండి. ఇంకా బాగున్న వరకు అయితే ఒలిచి ఎండలు అయితే ఈ రెండు రోజులు ఎండబెట్టాను, పర్లేదు బాగానే ఉన్నాయి. ఈసారి అయితే వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే ఇచ్చారు, అల్లమే తక్కువ ఇచ్చారు. బాగున్న వెల్లుల్లి కంటే పాడైపోయిన వెల్లుల్లి అండ్ వెల్లుల్లి ఒలిచినాక వచ్చిన చెత్తే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా చెప్పాలంటే లాస్ట్ టైం తీసుకున్న వాటికంటే ఇప్పుడు తీసుకున్నవైతే పర్లేదు, కొంచెం ఎక్కువగానే వచ్చాయి చిన్నుల్లిపాయలు. వెల్లుల్లి గడ్డలు పచ్చిగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇవి మూడు రోజులు ఎండబెట్టలేకి పీక్కపోయాయి, సగం కూడా కాలేదు ఆ గిన్నెలోకి. నేను వెల్లుల్లిని కొంచెం ఎక్కువగానే వాడుతుంటాను, అల్లం మాత్రం ఎక్కువగా యూజ్ చేయను. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీ చేసినప్పుడు మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి అల్లం యూజ్ చేస్తాను. మిగతా ఏ కర్రీస్లోకి అయితే అల్లం పేస్ట్ అయితే వేయను. ఆల్రెడీ ఇంట్లో అల్లం ఉంది, ఆ అల్లం ఈ అల్లం కలిపి దాదాపుగా మూడు నాలుగు నెలల పైనే వస్తుంది. అల్లం రేటు తక్కువ, వెల్లుల్లి రేటు ఎక్కువ. ఇలా కిలో వంద రూపాయలకి ఇవ్వడం వల్ల వాళ్ళకి లాభమా నష్టమా? మీకు అర్థమైతే కామెంట్ చేయండి.